ఏదో మా పెద్దనాన్న
Hi friends, good morning to everyone. పొట్టేళ్ల పెంపకంలో తనకు జరిగిన నష్టం గురించి రైతు కుర్మన్న గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఆ.
బీడి తాగి ఇట్లా సిగరెట్ తాగి చేస్తే కష్టం.
వేస్తే వేస్తేనే నష్టం అవుతుంది మొత్తం.
అట్లా అట్లా ఒక చాలా మంది ఉన్నారు.
ఆ, కరెక్ట్ కరెక్ట్. కొంతమంది మనం తెచ్చుకొని పెంచుకుంటే ఓర్వలేక కూడా ఇట్లా కావాలని కూడా ఇబ్బంది కలిగించే వాళ్ళు కూడా ఉంటారు.
అట్లా అది అది
రైట్, మంచి ఆలోచన పడుతుంది.
ఏ ఒక తోనికి ఎందుకని చేస్తే ఇట్లా మందికి కరెంటు కూడా ఓరదు కదా. ఏ
ఒక ఒకసారి చేస్తే అవి ఇడుచుకపోయి చూడు. అప్పుడు నా మళ్ళీ మూడు పోయినా?
అప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మూడు పోయినాయి. ఇప్పుడు మొన్న పదో నెల పన్నెండు తారీఖు నాడు పోయినాయి, మూడు పోయినాయి.
అరే అరే, ఎన్ని?
ఆ రోజు నాలుగు ఊర్లలో పోయినాయి. నాలుగు ఊర్లలో ఈడ మన ఊరే అల్వాల, కాటారావుల, దేవరకద్ర ఒక్కటే రోజు, ఒక్కటే రాత్రి, ఒక్కటే రోజు.
ఆ, ఆహాహా. ఒకటే రోజు. అయితే ఇసుకపోయినప్పుడు ఏం చేయాలంటే వస్తే pebbair సంతకే వస్తాయి అవి.
pebbair సంతకు రావు, అక్కడ పోతుంది, దూరం పోతుంది.
ఉం? ఆహా, ఇక్కడ దగ్గర దగ్గర అయితే.
వీటికెళ్ళి ఉంటాయి. కాకపోతే మండ్లకు కొడతారు హైదరాబాదు.
అరే హైదరాబాదు. ఆహాహా.
హైదరాబాద్ వచ్చిన కాడికి మండి కొట్టేస్తారు, తూకం పంట కొట్టేస్తారు అక్కడ.
ఆ, ఆ, ఆహా, తూచి. ఉం, ఉం, ఉం,
ఇట్లా రేట్లు గిట్లు పెట్టరు ఇంకోళ్ళు. దొంగకి ఎట్లయితే తూకంలో ఇంత అంటే తూకం లెక్క ఇప్పుడు ఒక కిలో ఐదు నాలుగు అన్నట్లు
ఉం.
ఐదు వందలు ఆరు వందలు పెట్టి తూకం పండి జోకిస్తారు.
అమ్ముతా అమ్మేస్తారు.
ఇవి ఒక్కొక్కటి నలభై ఎనిమిది, నలభై ఐదు అట్లా ఉన్న యాభైకి కూడా వస్తాయి. ఇవి ఇట్లే ఇట్లే తూక ఇట్లే ఇట్లే తూకం చేస్తే ఇట్లే తూకం చేస్తే వస్తాయి.
ఉం, ఉం. అరే అట్లానా? ఆహా. అంతకుముందు అప్పుడు నాలుగు ఐదు పోయినామని అప్పుడు ఇదేంటి అప్పుడు? ఉం, ఉం, ఉం,
కాకపోతే మనం రేటు ఐదు రూపాయలు ఇస్తే పరదలు పడుతుంది అట్లా ఆ రేట్ల.
ఉం, ఉం, ఉం. కాదు, మీరు చూసి లేకున్నారా ఎట్లా అప్పుడు తీసుకుపోయినప్పుడు?
అప్పుడు గిట్లే ఈ కుల్ల ఉండి ఇంట్లో దొరగొట్టి అది జల్ల పెట్టింటుంది.
ఆ, ఆ.
చెప్తుండేలే వానకు అని దీంట్లోనే పొట్టుండే దాంట్లోనే ఉంటుండే.
ఆహాహా. ఆ,
మేము ఇక్కడ ఊరికే అది రేకులు ఉన్నాయి కదా, ఆ రేకుల్లో మేము ఆ రోజు కూడా ఈడ అన్నీ వీళ్ళు ఇక్కడికి వెళ్ళి వాన వచ్చిందని లేచారు.
అవునవును అవును. ఆ, అరే పొందాడు.
వాన వాన సింకులు పడుతున్నాను.
ఆహాహా. ఆ, ఆ. ఆ, చాలా నష్టమైంది కదా అప్పుడు.
నష్టం అప్పుడైనా నష్టం.
ఆ, అయినా దొంగతనం ఏంది అంత మంచి పద్ధతి కదా అది.
ఇక కాదంటే మళ్ళీ అప్రబుద్ధి పుట్టినప్పుడు ఏం చేస్తాం
అంతే అంతే అంతేలే అంతేలే. కానీ అటువంటి వాళ్ళు అట్టే చెడిపోతారులే.
అదే. కానీ ఎప్పుడో సరే, కానీ ఇప్పుడైతే వాళ్ళు మంచిగా అనుకుంటున్నారు. అది ఎప్పుడు కాదు మంచిగా, ఎప్పుడైనా నష్టం అవుతారు.
ఆ, అది కరెక్ట్ కరెక్ట్ లే.
కానీ ఒకరిని దోసుకొని తిన్నోడు ఎప్పుడు కూడా ముందు పడాడు.
ఆ, బాగుపడాడు వాస్తవం.
ఈడ కాకుండా ఇంకోతోనన్నా దెబ్బతింటున్నాడు.
ఆ, పోతాయి.
ఏడైనా దవాఖానా కన్నా పెట్టుకుంటాడు, ఏదైనా కాలు చేయని పోతాయి, ఏదైనా పోతాయి.
కరెక్ట్ కరెక్ట్.
అట్లాంటివి సరిపోవు, మనం సరిగా బతకం అట్లా చేసినోడు.
ఆ, ఆ. కానీ ఇంకా ఆత్మసంతృప్తి కూడా ఉండదు వానికి కూడా. ఎట్లా అంటే మనసు ఘోషిస్తుంటుంది.
అదే
ఆ,
కాసేటప్పుడే ఇంక అంతా ఇస్తే కానీ మళ్ళీ మనకు మేత కొనాలి ఎట్లా, ఇది పొట్టు పొట్టు ఈ మక్కలు ఇది గానగవింద అనేది
పొట్టు. ఆ, ఆ. ఆ, ఆ. అది కూడా తీసుకొస్తారా? ఆహా, అంటే మంచిగా బ బలవానికే.
అవి ఇది ఉలువలు
ఆ, ఉలువలు కూడా.
ఉలువలు కాకపోతే ఎక్కడ దొరకపోతే మనం అవి తింటాయి కదా, దొరకన్నాడు మన ఇంట్లో బియ్యం ఉంటాయి సార్ కన్నాలు, అవి కూడా అవి కూడా పెడతాం.
ఆ, ఆ. ఆ, ఆ, ఆ. అవి కూడా వేసేస్తా. ఆహా.
ఇంకా అది అయిపోతే ఒకవేళ డబ్బున అయిపోతాయి కదా, ఇంకా తెచ్చుకున్న దగ్గర మళ్ళీ ఇంట్లో పెడతాం.
ఆ, ఆ. ఉమ్. ఆ, ఆ, ఆ. ఈ పొట్టు బయట కొంటున్నారా?
కొంటాం. ఇది మొన్న pebbair ఉంటే వేసుకొచ్చాము.
ఆహా.
ఆడ మంగంపేట కాడ కూడా ఖరీదు చేసాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ వీక్తున్నారు లేకప్ప ఇది ఏడ ఇప్పుడు గడ్లు దొరకాయి కదా, ఇక ఎండిపోతున్నాయి అట్లా ఏడ తింటాయి.
ఆ, ఆ. ఆ.
ఈ పొట్టు కొనుక్కొస్తే తింటాయి, లేకపోతే గుంజేస్తాయి.
ఆ, ఆ. ఉహు. ఈ పొట్టేలు ఇవి ఇంత పెద్దగా ఉన్నాయి కదా, ఇంత ధర పెట్టి ఎవరెవరు కొంటారు దీని దగ్గర?
ఇది ఏమి ఎవరంటే ఎవరు కొంటారు, లంబడోళ్ళు కొంటారు ఎక్కువ, వాళ్ళు కొంటారు, మంచిగా ధర పెడతారు వాళ్ళు కూడా.
ఉమ్. ఆ, పండగలకు. ఆ, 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 ఆ.
ఇంకా బక్రీద్ అప్పుడు తుర్కోళ్ళు పెడతారు,
తీసుకుపోతారు కదా మంచిగా. ఆ, ఆ, ఆ.
ఇంకా ఈ పెళ్ళిళ్ళప్పుడు కాపోళ్ళు పెడతారు. ఇంకా మన మంది అయితే ఎవరు పెడతారు?
పెళ్ళిళ్ళు కప్పలు. ఆ, ఆ. ఆ.
మన మంది వాళ్ళకు అవి మేకలు అవి కావాలి, గొర్రెలు.
ఆ, అంటే మంచి ఆలోచనతోటి ఇట్లా పెంచుకుంటాం. ఇంతకు మనం ఒక దగ్గర కింద పని చేయకుండా సొంతంగా కాళ్ళ మీద ఉండాలనే ఉద్దేశంతో ఒక ఆలోచన చేసి చేసిండు.
కదా
ఆ,
gudur కాడ ఒక ఆయన నేను వెళ్ళి అంత చింత చెట్టు అంత పొడు షెడ్ వేసాడు.
షెడ్ వేసిండేమో. షెడ్ వేసిండు. ఆహా.
దాంట్లో అన్నీ కట్టేసి ఒక్కొక్కటి ఏం చెప్తారంటే ఎవరన్నా వస్తే వంద డెబ్బై కిలోలు యాభై కిలోలు ఉన్నాయి అంటారు.
ఉమ్, ఉమ్,
దాని రేట్ ఎంత అంటే డెబ్బై వేలు ఎనభై వేలు చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకటొకటి వంద తొంభై ఉంటాయి అవి, పెద్దగానే ఉంటాయి సాకడం.
అంటే పెద్దగా ఉన్నాయి అసలు. అంటే అంటే ఫామ్ ఫామ్ ఉంది కదా, ఆయన ఇంకా మంచిగా సప్లై చేస్తాడు.
ఇంకా ఆయన ఇక్కడ బయట బయట ఇస్తాడు. ఇంకా లోపలనే కట్టే డాబల్నే కట్టేసి దాన ఇట్లా కా ఇది పొట్టు మొత్తం కటింగ్ మిషన్ పెట్టి సొప్పను వేస్తాడు.
ఆ, ఆ, కత్తిరించి. ఆ, ఆ.
ఆ సొప్పదే ఈ పొట్టు కూడా కొన్నాడు, సొప్ప కొంటాడు ఎక్కువ.
ఉమ్, ఉమ్, ఉమ్.
సొప్ప కొట్టి అంత పొట్టులాగా అవుతుంది.
అంటే చిన్న చిన్న కట్ చేసి ఇస్తున్నారు.
ఆ బండకేస్తారు చూడు అట్లా.
ఆహా. ఆ, ఆ.
ఈ పొట్టుకు ఎక్కువ ధర అవుతుంది అని.
ఆహా. బయట గడ్డి గిట్లా మేపనీయడేమో.
ఆ పొట్టు అయితే ఎప్పటికైనా పనిచేస్తుంది వెనకాలం. ఇది పొట్టు వెనకాలం పనిచేయదు, చేదెక్కుతుంది అది.
ఆ, ఆ. ఆ, ఇది ఇది ఉంటుంది కదా, బుడ్డపొట్టే కదా ఇది.
ఇది కాదు, ఇది గాన ఇది మినుము పొట్టు.
మినుము పొట్ట. ఆహాహాహా. నేను బుడ్డ పొట్ట అనుకుంటే.
అయితే మన బుడ్డపొట్టు ఊరికాడ కొన్నాం మనం కాడ.
ఆహా, అణచి తీసుకొచ్చిండ్రా?
వాళ్ళు పీకుతూ ఉన్నారు, చేను ఖరీదు చేసింది.
ఆ, ఆ. ఆహాహాహా.
అది రాలే రాదు అని మళ్ళీ ఇది ఆడ pebbair కాడ వేసుకొచ్చినాము.
ఉమ్.
ఆడ పెట్టాం తోటలో.
వలలు కదా ఇది.
చేపలు
ఉమ్.
ఇవి మొత్తం ఎన్ని ఉన్నాయి పొట్టేళ్ళు?
ఇది
పదిహేను ఉన్నాయి?
పదిహేడు ఉన్నాయి.
పదిహేడు. ఇప్పుడు దీనికి రేటు ఎ- ఎట్లా వచ్చింది ఒకదానికి?
ఒకదానికి ఇరవై ఐదు అట్లా ఉంటాయి.
ఇరవై ఐదు వేలు. ఉమ్. ఇవి ఫస్ట్ ఎన్నేళ్ళు ఇవి పెంచి?
సంవత్సరం అయితే
సంవత్సరం అవుతుందా? ఉమ్.
అంటే అంతకుముందే ఐదు ఆరు నెలల పిల్లలు,
ఆహా, ఐదారు నెలల పిల్లలు అప్పుడు తెచ్చుకున్నావు.
సంవత్సరం పైన అయినా అవి. కానీ మేము తెచ్చి సంవత్సరం అయింది.
ఆ, ఆ. ఆ, అదే. ఆ, ఏడ pebbair సంతాలు తీసుకొచ్చినా?
pebbair అక్కడ gudur సంత పోయింటుంది.
అట్లానా? ఆహాహా. అప్పుడు ఎంత తీసుకున్నారు ఒకదాన్ని?
ఒక్కటి అప్పుడు పదకొండు పదిన్నర అట్లా పడ్డది.
ఆహా,
పదకొండున్నర పదిన్నర.
అప్పుడు.
గొప్ప ఉండే పిల్లలు కూడా అప్పటికైనా గొప్ప ఉండే, చిన్నవి కాదు ఇది,
ఆహాహా, కొంచెం పెద్దగానే ఉన్నాయి. అంటే ఆరు నెలలు ఉంటాయి అప్పుడు?
పెద్దగా ఉండే ఉంటాయి
ఆరు నెలలు ఉంటాయి. ఆహా.
గొప్ప పిల్లలు.
ఆ పుంజు కూడా పెద్ద సైజు కదా?
పెద్ద పెద్ద పెద్ద
ఓ, ఆ, ఈ పెబ్బేర్లా ఐదారు వేల పుంజు అది అమ్మితే. ఇప్పుడు ఆ,
ఇదే అయితే పోతుంది కానీ వాడు మావాడు వద్దు వద్దు.
వద్దు అంటున్నాం కదా, పెంచుకోవాలంటున్నాం. ఆ,
మొన్న తెచ్చింటే పుంజులు నాలుగు పుంజులు తెచ్చిపోయా.
అచ్చా, ఎట్లా?
ఇదే తెగులు వచ్చి
అరే అరే, ఆహాహా.
నిరుడు ఒక నాలుగు చచ్చిపోయా, నాలుగు ఆరు నిరుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొన్న నాలుగు పది పది పోయినాయి.
అట్లా.